ఇప్పుడు మన ముందుకు మన పార్లమెంట్ అభ్యర్థి, పార్లమెంట్ సభ్యుడు అందరు కూడా వినబడుతున్నాక అక్కడ అక్క ఒక రెండు నిమిషానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్న మధ్య ఎన్నికలు. ఒక దిక్కేమో న్యాయానికి ధర్మానికి మారుపేరైన నరేంద్ర మోడీ ఉన్నాడు, ఇంకో దిక్కేమో మన జీవితాలు ఖరాబ్ చేసి మనోళ్లను దుబాయ్ పట్టించి మన ఈడ ఒంటరిగా ఉంచుతున్నా మనోళ్ళ దుబాయ్లేమో నలభై నలభై ఐదు యాభై వచ్చినట్టు కొట్టుకపోయి ఒక్కొక్కరు. రాత్రి ఉన్నోడు పొద్దున లేడు, పొద్దునున్నోడు రాత్రి లేడు. నలుగురు మొయ్యాల్సిన శవాన్ని దిగి బట్టడ్డం పెట్టుకొని దూరం దూరం బతికినాం. కానక్క ఒక్కసారి గుర్తుంచుకోరి, ఒక్క టీకా ఈడ ఎంతమంది టీకాలు వేసుకున్నాక? టీకాలు ఆగిందా లేదా? ఆగినాయి కదా. అది నరేంద్ర మోడీ అక్క ఒక రూపాయి ఇచ్చవలసిందిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నా అక్కలందరికీ. కాబట్టి మంచికి ఇవకి అన్న పార్లమెంట్ మెంబర్గా నిలబడ్డాడు. మొన్న రైతులతో పోయి నామినేషన్ వేసిండు. ఏమన్నాడక్క? ఉచితంగా ఏమి ఇస్తానులే, కానీ మనోళ్ళకు దుబాయ్లో ఉన్నోళ్ళకు ఈడ ఉద్యోగాలు ఇస్తే, ఎందుకంటే అక్క ఒక తల్లి, ఒక నిమిషం ఆగండి అమ్మా, ఏ ఇక్కడ గడబడి చేయకండి, ఒక రెండు నిమిషాలు ఆగండి అందరూ. ఏదైతే మనలో ఈడుంటే తల్లికి ఏదైనా జ్వరం వస్తే కొడుకు ఈడ దగ్గర ఉండడు, భార్యకి ఏదైనా నొప్పి వస్తే భర్త ఈడు ఉండడు, కొడుకు ఏదన్నా సోపతోతో కొట్లాడితే తండ్రి లేడని బిక్కు బిక్కు మన ఉంటాడు అక్క. అదే దుబాయ్లో ఉన్నాడు మనోళ్ళు మన ఇంట్లో ఉంటే రాత్రి మన దగ్గరికి వచ్చి ఉంటే కొడుకుగా తల్లికి కానీ భారతీయ జనతా పార్టీ మీ ఎమ్మటి ఉంటుందక్క. కాబట్టి నరేంద్ర మోడీ లాంటి వ్యక్తిని, ధరంపూరి అరవింద్ లాంటి వ్యక్తిని గెలిపించాల్సిందిగా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలందరికీ కోరుకుంటూ, ఎందుకంటే తొమ్మిది అయిపోయింది, ఇంకా మాట్లాడాలని ఉంది. మొన్న ఎలక్షన్లలో గీనే కూర్చున్నాం మనం గ్రామ పంచాయతీ కాడ. ఏమని రక్క మూడు నెలలకు ఒకసారి వస్తా అని చెప్పిన, ఇది మూడోసారి వచ్చుడు ఈ ఐదు నెలల. మీ ఆశీర్వాదంతో యాభై వేలు వచ్చినాయి, అయినా ఇబ్బంది లేదు, ఓడిపోయినాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం మూడు నెలలకు ఒకసారి మీ దగ్గరికి వచ్చి జీవితంలో పానమున్నంత వరకు మీకు సేవ చేస్తూనే ఉంటానని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన పెద్దలు మన పార్లమెంట్ అభ్యర్థి ధరంపూరి అరవింద్ గారిని.
నమస్కారం అందరికీ, నమస్తే అమ్మా. రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయి కదా, అందరికి వచ్చినాయా? అందరు వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరు జర ఒక్కసారి చేతులు భారత్ మాతాకి వాపస్ అయోధ్యకి తీసుకొచ్చి ప్రాణ ప్రతిష్ఠ చేసి భారతదేశంలో రామరాజ్య స్థాపన చేసిన నరేంద్ర మోడీ ఎన్నికలు వస్తున్నాయి.
నరేంద్ర మోడీ మన కోసం రోజుకి పద్దెనిమిది గంటలు రోజుకి పద్దెనిమిది గంటలు నిద్ర ఆహారాలు మాని మన కోసం కష్టపడుతున్నాడు. మన మహిళా సంఘాలకి లోన్లు ఉంటాయా అమ్మా? లోన్లు ఉన్నాయి కదా, ఆ లోన్లు మొత్తం ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద ఐదు శాతం వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. కాంగ్రెస్ వాడు నాలుగు శాతం ఇస్తలేడు, అందుకని మీకు పావులా వడ్డీ వస్తలేదు. మీకు అందరికి గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా అమ్మ? గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయా? రాని వాళ్ళు అప్లై చేసుకోర్రి. నీకు అవసరం లేదు, నువ్వు వండవు కదా, నువ్వు వండుతావా? రూపాయలు సబ్సిడీకి వస్తున్నాయి, తక్కువ ధరకు వస్తున్నాయి మనకి. మనందరికీ ప్రతిరోజు మనకి ఫ్రీ రేషన్ ప్రతి నెల ఇస్తున్నది ఓళ్ళమ్మా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు గత నాలుగేళ్లకెళ్ళి. రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పిండు నరేంద్ర మోడీ. మనందరికీ ఇండ్లల్లా పెద్ద మనుషులు కానీ చిన్నపిల్లలు కానీ బీమార్లు అయితే ఐదు లక్షల ముప్పై దవాఖానాలు ఉన్నాయి మన నిజామాబాద్ జిల్లాలో. ముప్పై దవాఖానాల ఇలా చేయించుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు. నేను మీ అందరికీ మాటిస్తున్నా, నరేంద్ర మోడీ పథకాలు ఏవైనా కూడా తెల్ల రేషన్ కార్డు తోటి లింక్ అయి ఉంటాయి. కొత్త రేషన్ కార్డు రానోళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రెషర్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని వంగబెట్టి మూడు నెలల మీ అందరికీ కూడా రానోళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇప్పిస్తాం. ఇవాళ రైతులకి ఫస్ట్ మహిళల్ని అడుగుతా, తులమ్మ గారు వచ్చిందా? పెళ్ళిళ్ళు అయినాయా? పోయిన నెల పెళ్ళిళ్ళు అయినాయా? తులం బంగారం ఇచ్చిన ఆడు కాంగ్రెస్ వాడు, నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఆడు కాంగ్రెస్ వాడు, రెండున్నర వేల మహాలక్ష్మి ఇచ్చిన ఆడు కాంగ్రెస్ వాడు, రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చిండా వరి రైతులకి, పదిహేను వేలు రైతు భరోసా ఇచ్చిండా, రెండు లక్షల రుణమాఫీ ఇచ్చిండా? ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఇప్పుడు ఒర్రురా నాయన, ఒరుతలేవు. గాడిది గుడ్డు ఇచ్చిండట రేవంత్ రెడ్డి, గాడిది గుడ్డు ఇచ్చిండట, నెత్తి మీద గుడ్డు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు రేవంత్. ఇట్లా గాడిది గుడ్డు పెడుతుందా అమ్మ? గాడిద గుడ్డు పెడుతుందా? మీరందరూ ఓలోళ్ళు అయితే మీరందరూ మోసపోయినరు అనుకుంటున్నారు, కాంగ్రెస్ వాడు మోసం చేసిండు అనుకుంటున్నారు, ఒక్కసారి చేతులు ఎత్తుర్రావా. గత రాను వీడు కూలిపోవాలి ప్రభుత్వం అని గట్టిగా మొక్కుర్రావా.
మళ్ళా మళ్ళా మనకి తొందరలా నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణలో కూడా వస్తుంది. దేశవ్యాప్తంగా నాలుగు కోట్లు ఇల్లు కట్టిండు, తెలంగాణలో కూడా మన అందరికి ఇల్లు కట్టిస్తాడు. రాష్ట్ర ప్రభుత్వాలు కడతలేవు ఇల్లు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ కడతనప్పుడు మనకి ఇక్కడ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ సర్కార్ వస్తే ఇది రామరాజ్య స్థాపన జరిగింది. అందరు కూడా బలంగా మొక్కండి. మనల్ని మోసం చేసినోడు గద్దె మీద ఉంటందుకు వీలు లేదు. రైతుల్ని మోసం చేసిండు, అన్నదాతల్ని మోసం చేసిండు, మహిళల్ని, గరీబ్ మహిళల్ని మోసం చేసిండు, యువకుల్ని మోసం చేసిండు. ఇప్పుడు గల్ఫ్ సోదరులని మోసం చేయనికే గల్ఫ్ పోవడం తిరుగుతా ఉన్నాడు. గల్ఫ్ సోదరులు పాపం యాభై రెండు డిగ్రీలల్లా మన అందరు అన్నదమ్ములు భార్య పిల్లల్ని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి ఎడార్లల్లా మన కోసం ఆడ పనిచేస్తా ఉన్నారు, పైసలు పంపుతా ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసం, వాళ్ళ కోసం ఈ నయా పైసా సేవ చేయలే డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళతోటి కూడా రాజకీయాలు చేస్తున్నది. మేమమ్మా పని చేసే ప్రప ఇప్పటి వరకు ఎన్నడి లేని రేటు, అత్యధిక రేటు చరిత్రలో ఇవాళ పసుపు కొన్నది ఇరవై వేల రూపాయలు దాటింది. అట్లనే గల్ఫ్ సోదరుల కోసం, దుబాయ్ మస్కట్ అటు కొన్నోళ్ళ కోసం, మనోళ్ళ కోసం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని ఆడ పెట్టిండు, ఆడ స్థాపించిండు పదేళ్ల కింద. ఆడ రాజకీయాలు ఉండవు, ఆడ ఎలక్షన్లు ఉండవు, ఆడ ఓట్లాడు కూడా ఉండదు. మన అన్నదమ్ముల కోసం బీమార్లు అయితే ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు రెడీగా ఉంటారు ఇలాజ్ చేయనీకి లేబర్ క్యాంపులల్లో. మనకు టీకాలు ఇచ్చారు కదా కరోనా వస్తే, అక్కడి నుంచి మన అన్నదమ్ములు దేనికి ఎనిమిది ఫ్లైట్లు అక్కడి భారతీయ జనతా పార్టీ మన అన్నదమ్ముల కోసం నడిపింది ఫ్రీగా. ఇవాళ టీకాలు ఇచ్చుకుంటే మనకు విదేశాలకు కూడా నూట యాభై గరీబ్ దేశాలకు కూడా నరేంద్ర మోడీ టీకాలు పంపించి భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపిండు. ఇవాళ మన అన్నదమ్ములందరూ ఒకప్పుడు బొట్టు పెట్టుకుంటే ఇబ్బంది ఉంటుండే దుబాయ్లో, బొట్టు పెడుతుంటే కొడుతుండే వాళ్ళు, పెట్టుకొని లేకపోతున్నారు తుర్కరాజులు. ఇవాళ బొట్టు పెట్టుకుంటుర్రు, కంకణాలు కడుతున్నారు, గుడులు కట్టిర్రు మన కోసం తుర్కరాజులు, మన మన గుళ్ళు కట్టిండ్రు. ఆడ పోయి పూజలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు. ఇవాళ రామరాజ్య స్థాపన భారతదేశంలో కాదు, సనాతన ధర్మం ప్రపంచ వ్యాప్తంగా పెరుగుతున్నది. ఇవాళ మనోళ్ళే కాదు గుడికి పోయేది, అక్కడున్న తుర్కరాజులు మన రంజాన్లా పొద్దున్న సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పోయి మన గుడికి పోయి తుర్కోళ్ళు మన ప్రసాదం తిని ఆడ ఉపవాసం ఇప్పిండ్రు, రోజా రోజా ఇప్పిండ్రు సాయంత్రం. అది నరేంద్ర మోడీ. ఇలా సౌదీ అరేబియా యువరాజు ఇస్లాం ప్రపంచాన్ని ఒంటి ఏలు మీద నడిపిస్తాడు. అసంటోడు మైకు పట్టి జై సియారాం అంటున్నాడు. నరేంద్ర మోడీ మన దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు, దేశ అభివృద్ధి చేస్తున్నాడు, ధర్మాన్ని కాపాడుతున్నాడు, మన ధర్మాన్ని పెంచుతున్నాడు. అసలు నరేంద్ర మోడీ కోసం మనము మన కోసం పద్దెనిమిది గంటలు పనిచేసే ఆయన కోసం, ప్రతిరోజు మన కోసం తప్పించేట ఆయన కోసం ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎలక్షన్ దయచేసి అర్ధగంట సమయం తీసుకొని మే పదమూడు నాడు పోలింగ్ బూత్కు పోయి మనం కమలం పువ్వు మీద ఓటేసి నరేంద్ర మోడీని పెద్ద మెజారిటీ తోటి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అబద్ధాలు చెప్పదు, చెప్పిన పని తప్పకుండా చేస్తుంది, మనకి చెప్పనివి కూడా చేస్తుంది. ఈ ఊర్లో మన గ్రామంలో ముస్లింలు ఉంటారా? ఉన్నారా? వాళ్ళకు కూడా చెప్తున్నా, మీకు ట్రిపుల్ తలాక్ తీసేసిండు నరేంద్ర మోడీ. ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్, ఒక్క దేశం ఒకటే చట్టం పెడుతున్నాడు. ఒక్క భర్తకు ఒకటే భార్య, ఒక్క భర్తకు ఒకటే పెళ్ళాం, ఏక్ మియాకు ఏకీ బీవీ. రెండో పెళ్ళాం చేసుకునేది ఉంటే జూన్ నాలుగు లోపల చేసుకోరు, ఓట్లు లెక్క పెట్టే లోపల. ఓట్లు లెక్క పెట్టుడు అయిపోయిందా? రెండో పెళ్ళాం లేదు, మూడో పెళ్ళాం లేదు, నాలుగో పెళ్ళాం లేదు. పొద్దున బయటికి పోయి సాయంత్రం ఒక ఫస్ట్ పెళ్ళాం దగ్గరికి రావాలి. తుర్కోడు లేడు, తెలుగోడు లేడు, అందరికి ఒకటే చట్టం. నరేంద్ర మోడీ అందుకనే చెప్తా ఉన్నా, హిందువులు కాదు ముస్లిం కాదు అందరు కూడా ఓటేయండి, బాగుపడతారు. నరేంద్ర మోడీ పెట్టి అన్నం తింటుండ్రు. నరేంద్ర నరేంద్ర మోడీ మహిళా సంఘాలకు ఇచ్చే లోన్ల మీద మనకు ఆదాయం వస్తున్నది. ఇవన్నీ చేసి వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళ మాటలు విని ఓడన మో నరేంద్ర మోడీ ఓటేయలేదు. ఊపర్ వాలా దేఖరా फिर याद रखो, नरेंद्र मोदी जीतने के बाद एक मियाँ को एक ही बीवी। చెప్పుర్రి మీరు అంతా చెప్పుర్రి, सही बात है। हाँ, कितने बीवी है तुम्हारे को? एक ही है। అందరితో ఏపిస్తారా ఓట్లు? ఎన్ఆర్ఐ సోదరులు కోరుతా ఉన్నా, దయచేసి అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరికి ఫోన్లు చేయండి. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి దయచేసి ఫోన్లు చేయండి. పెద్ద మెజారిటీ తోటి నరేంద్ర మోడీని గెలిపించాల్సిందిగా రిక్వెస్ట్ చేయండి. దయచేసి ఎన్ఆర్ఐ సోదరులను కోరుతా ఉన్నా, మనకి మెజారిటీ పెద్ద మెజారిటీ తోటి నరేంద్ర మోడీని మనం ఇందూరు గడ్డ మీద గెలిపించుకోవాలా.
మనకి ఇలా పసుపు పొడి ఇచ్చిండు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వరికి, పసుపుకి, మక్కకి, మామిడికి, చెరుకుకి సంబంధించిన ఫ్యాక్టరీలు అన్ని తెచ్చుకోవాలా మనం. మనం ఉద్యోగాలు పెంచుకోవాలా. జక్రాన్పల్లిలో ఎయిర్పోర్ట్ తొందరగా ఓపెన్ చేసుకోవాలా. రైళ్లు పెంచుకోవాలా, గూడ్స్ రైళ్లు పెంచుకోవాలా. మనకున్న ఇక్కడ పసుపు రేట్లు ఇలా పెరిగినట్టు అన్ని పంటల రేట్లు వెలగాల. మన ఎన్ఆర్ఐ సోదరులు వాపస్ వాళ్ళ వాళ్ళ గ్రామాలకి, ఇళ్ళకి రావాలా. ఇదంతా కూడా మనం వచ్చే ఐదేళ్లలో పెద్ద స్థాయిలో చేసుకోవాలా. దీనికి నరేంద్ర మోడీకి మీ అందరి ఆశీర్వాదం అవసరం. దయచేసి మే పదమూడు నాడు కమలం పువ్వు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మర్చిపోతాన్నా ఏం చెప్తారో, ఏక్ మియాకు ఏకీ బీవీ అని చెప్పుర్రి, సరేనా? సన్మానాలు వద్దు, పూలదండలు వద్దు, భారతీయ జనతా పార్టీలు అన్ని బంద్ చేయండి. ఆ షాళ్ళ పైసలతోటి పుస్తకాలు తేండి. పిల్లగాళ్ళకి ఇస్తాం గవర్నమెంట్ స్కూళ్ళల్లో. ఊకే షాళ్ళ షాళ్ళ మీద పైసలు దండగా చేయకూర్రి, అంతేనా? నరేంద్ర మోడీ కోటేస్తే నాకు సన్మానం చేసినట్టే. నరేంద్ర మోడీ కోటేయండి. ఇక్కడ కాంగ్రెస్ వాడు, టీఆర్ఎస్ వాడు నరేంద్ర మోడీ స్కీమ్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తలేరు. అందుకనే చెప్తున్నా, గట్టిగా మొక్కుండ్రి. మనకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈడ కూడా రావాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్క రోజులు ఉండదు, కూలిపోతుంది. ఎంత జల్దీ పోతే మనకు అంత జల్దీ ఇండ్లు వస్తాయి. అందుకనే గట్టిగా మొక్కుండ్రని మీ తమ్ముడు లెక్క నేను కోరుతా ఉన్నా. భారత్ మాతాకి.